Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Vaishnavi complex ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మంచి రంజాన్ స్పెషల్ కలెక్షన్ అన్నమాట. అసలు ఎక్కడ తగ్గేదిలే అంటూ సూపర్ సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి with heavy works, offer prices. అసలు చూడండి, రంగుల హర్వీల్ అనమాట. మంచి ఇంద్రధనస్సులో అయితే ఉన్నాయి కలర్స్ అయితే. That with budget friendly prices అయితే ఇచ్చేస్తున్నారు. మార్కెట్లో మీకు 4000 అబౌవ్ ఉన్న సారీస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ అనమాట. ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. ఇంత కలెక్షన్తో రెడీగా ఉన్నా కూడా తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతాయి. అండ్ హెవీ వర్క్స్తో పాటు ఇదిగో ఇంకా వన్ మోర్ కలెక్షన్ కూడా అయితే ఇక్కడ ఉంది. సో ఈ కలెక్షన్ కూడా అయితే నేను మీకు వీడియోలో అయితే షేర్ చేసిస్తాను.
యాక్చువల్గా అయితే అందరూ భోజనాలు చేస్తారు, నేను తినే మాత్రం ఇవే.
బిస్కెట్సా? ఓకే, లైట్ వెయిట్ ఫుడ్, తొందరగా డైజెస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఇంకో వీడియోకి రెడీ అయిపోతారు అనమాట. సో చూసేస్తున్నారు కదా, కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకుంటే మీరు హ్యాపీగా అయితే కలెక్షన్స్ అన్నీ కూడా చూసి నచ్చినవి మెచ్చినవి కొంచెం ఫాస్ట్గా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అదే
ఇక్కడ నైటీస్ కలెక్షన్, ఒక స్పేస్ సిల్క్ ప్లెయిన్స్లో కూడా మళ్ళీ అలాగ మనకి బండిల్స్ బండిల్స్ అయితే వచ్చేసాయి. మీదే ఆలస్యం అంటే కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి పర్చేస్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాము గారు రెండో వీడియో. ఫస్ట్ది అయితే ఇంకా కళ్ళు మిరిమిట్లు ఆగట్లేదు షైనింగ్లు. ఇప్పుడు సెకండ్.
ఇది కూడా లైట్ వెయిట్లు వర్కులు వస్తాయి. ఇదిగో సూక్ష్మ లోపాలు గల చీరలు కేవలం 100 చీర మాత్రమే ఉన్నాయి.
ఓకే
సూక్ష్మ లోపాలని కొనుక్కోండి. కేవలం 400 రూపాయలు మాత్రమే.
ఓకే, ఓన్లీ 400 అండి. అంటే ఇవన్నీ ఏంటంటే మీకు చూసుకోవచ్చు చక్క ఇట్లా patch works, so border works ఆ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు.
నెట్టు
నెట్ ఫ్యాబ్రిక్లో కూడా వస్తున్నాయండి. నెట్ ఫ్యాబ్రిక్కి బార్డర్ అంటే పైపింగ్ స్టైల్ బార్డర్స్ అవి ఉన్నాయి. ఇట్లా ఇంపోర్టెడ్ ఇది ప్రిల్ సారీస్ అంటాం కదా, సో 1 minute saris అలా వస్తుంది అనమాట నాకు తెలిసి. అయితే ఓపెన్ ఆప్షన్ అయితే లేదు, దయచేసి వినండి. ఇదిగో హెవీ వర్క్గా చక్క ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మిర్రర్ వర్క్ సారీ సీక్వెన్స్లో అయితే హైలైట్ చేసినారు. Light weight and comfort feel అనమాట. భలే ఉన్నాయి ఇవి కూడా మనకి 450 రూపాయలు.
400.
400, ఓకే, ఓన్లీ 400 రూపాయలు మాత్రమేనండి. ఇలా జరీ బార్డర్స్ వస్తున్నాయి, అంటే బెనారస్లో ఉన్నాయి, జూట్ ఉంది, జార్జెట్ ఉంది, ఫ్యాన్సీ వస్తుంది, ప్యాచ్ వర్క్లో ఉన్నాయి. ఇట్లా మనకి ఎంబోజ్ బార్డర్ స్టైల్ వస్తున్నాయి. Sequence with patch work border style రెండు కలిపిన saris, double piping shaded sari with heavy borders.
ఇంకా పదాలు రావాలి మనకి పార్టీ వేర్ కలెక్షన్ అన్నీ కూడానా. సో చాలా బాగుందండి రంజాన్ స్పెషల్ కలెక్షన్. ఇదిగా half and half full gold colour అనమాట. సో కాక్టైల్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. అండ్ ఇట్లా లైట్ షేడ్లో with baby pink and white colour combination. So next ఇగో ఇలా చూడండి, మంచి నావీ బ్లూకి biscuit colour border, orange colour gold colour.
damage అని కొనుక్కోండి.
అది వినండి ఫస్ట్, డ్యామేజ్ అన్ని కొనుక్కోండి. Black and white. Wow, ఇది వచ్చేసరికి పింక్, లైట్ క్రీమ్, ఉల్లిపట్టు రంగు, మంచి మామిడి పండు ఎల్లో కలర్, థిక్ ఎల్లో అనమాట, అలా golden yellow. Next peach colour. ఇదిగో సో రఫుల్ సారీస్. రాము గారు చేయి పీకుతుందండి పాపం. చూడడానికి ఈజీగా అని చెప్పడం కానీ ఒక్కొక్క చీర తీసి పెట్టాలంటే కష్టంగా ఉంది. ఇదిగో హెవీగా మంచి థిక్ రెడ్లో అయితే వస్తుంది, చెర్రీ రెడ్, చెర్రీ రెడ్. ఏదైనా 400, 450 కాదు, ఓన్లీ 400 రూపాయలు మాత్రమే పడుతుంది. చక్కగా ఇట్లా మనకి సాటిన్ బార్డర్ స్టైల్ ఉన్నాయి. ఇట్లా ప్లెయిన్ అంటే మీకు డార్క్ కలర్ కావాలా, లైట్ కలర్ కావాలి, సో ఎలాంటి కలర్స్ ఇష్టపడే వాళ్ళకైనా సరే కలెక్షన్ అయితే మేము సిద్ధంగా ఉన్నాం అని చాలా కలెక్షన్ అయితే తెచ్చేశారు.
మనం ఎప్పుడు సిద్ధమే, మనకన్నా ఫాస్ట్గా ఉండాలి, వాళ్ళు సిద్ధంగా ఉంటారు.
లేరు కదా అది. సో ఎప్పుడు
హోలీ బాగా జరిగిందమ్మా. నేను ఎప్పుడైనా ఏ పండగ వచ్చినా ముందు నా వీడియో కోసం కాదు, నా వ్యాపారం కోసం కాదు, ముందు కొంచెం సలహాలు ఇస్తాను.
ఇయర్
కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించారు. హోలీ కొంతమంది బాగా చేసుకుంటున్నారు. నేను నా గుంటూరులో దగ్గర 8 కిలోమీటర్లు దూరంలో తమ్ముడు చిన్నపిల్లలు హోలీ వేసుకుని ముఖాలు రాసుకొని స్నానం చేద్దామని కాలువ కొట్టుకుంది, కాలు జారి కాలువలో కెనాల్, గుంటూరు కెనాల్ కాలువలో పడిపోయి చనిపోయారు.
ఓకే. అవును. అమ్మమ్మ.
13 ఏళ్ళ బాబు.
ఓకే.
వాళ్ళు పేపర్ చదివారు, 8 దినములు పడింది. ఆ ఇంట్లో కారు చీకటి కప్పుకుంది కదా, దానికి కారణం ఎవరు?
ఆహా.
మనమే.
పేరెంట్స్, అవును, పేరెంట్స్ ఉండాలండి.
నేను చెప్పేది అదే, పండగ వస్తుందంటే ముందు పిల్లల్ని కాపాడుకోవాలి, పిల్లల్ని దగ్గర ఉంచుకోవాలి. ఆ బిడ్డకి ఏం తెలుసు పాపం, పడుకున్నాం ఉన్నాడు, కాలు జారి పడిపోయాడు.
అయ్యో.
ఆ ఇంట్లో కారు చీకటి కప్పుకుంది. నేను అందుకని చెప్పేది ప్రతి ఒక్క వీడియో ముందు, పండగల ముందు కంపల్సరీ వీడియో చూస్తాను. జాగ్రత్తగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉండాలని. అశ్రద్ధ చేస్తారు కొంతమంది. తల్లికి సంవత్సరం పిల్లోడైనా సరే, 30 సంవత్సరాల పిల్లోడైనా కొడుకు కొడుకే. ఆ బాధ మరి ఎన్ని జన్మలకి మనం బాధపడాలి ఆలోచించండి. అందుకని చెప్పేది, ఏ విషయమైనా సరే పండగలు వస్తే పిల్లల్ని కానీ ఆడపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ కొంచెం కేర్ తీసుకోండి.
మనం ఉండేటట్టుగా చూసుకోవాలి పిల్లల దగ్గర, అంతే.
అది వాళ్ళకి తెలియదు, పసికందులు వాళ్ళు.
అవును, సరదా కొద్దీ వెళ్ళిపోతుంటారు. సో మనం
ఒక నిండు ప్రాణం పోయిందిగా, బతకాలి ఇంకా ప్రపంచం చూడాల్సిన వయసులోనే 8 సంవత్సరాలు చూసాడు పాపం.
అబ్బా.
నాకే బాధ చేసింది పొద్దున పేపర్ చూసి.
సో, అందుకే అండి. ఏం లేదు. ఏదైనా పాపం వాళ్ళు చిన్నపిల్లలు సరదాలుంటాయి. కానీ మనం పేరెంట్స్‌గా మనం దగ్గరుండి చేపించుకోవాలి. లేదు అంటే వద్దని అట్‌లీస్ట్ ఇంట్లో అయినా కూర్చోబెట్టాలి. ఏదో ఒకటి. ఇందులో చూడండి 3 are 4 ఉన్నాయి సేమ్. కావాలంటే తీసేసుకోండి. ఇలా మంచిగా మీకు వర్క్ సారీస్‌లో కూడా చాలా చాలా రంగులైతే ఉన్నాయండి. అదిగో మంచి light colours, snow blue colour అన్నమాట ఇది.
అసలు శ్రీకృష్ణ అనేది మీకు తెలిసేవాడు కాదు.
గ్రే కలరా? హ్మ్.
పెళ్ళైన కొత్తలో నేను కూడా వినాయకుడి వినాయకుడికి వెళ్ళి అమరావతికి వెళ్ళి
ఓకే.
విగ్రహం ముందుండాలి వెనకుండకూడదు. నాకు తెలియక అప్పుడు విగ్రహం వెనకున్నాను. విగ్రహం తెలిసింది లోపలికి వెళ్ళిపోయాను నదిలో అమరావతి.
హ్మ్. హుహు.
దేవుడు రాస్తాడు ఉండాలా బతకాలని.
అది నిజమే.
చిన్న రాయి దొరికితే రాయి మీద బొట్టిన వెళ్తే లేచి కళ్ళు ఇక్కడ దాకా పడితే తెల్ల చొక్కా పడితే భయపడకుండా చల్ల చొక్కా పెట్టుకుని వదలను కూడా వదల.
హ్మ్. హుహు.
ఆ మనిషి నన్ను లాగి బయట వదిలేశాడు. అప్పటి నుంచి నదులకు కానీ కాలువలకు కానీ సముద్రంలో కానీ ఇక్కడ దాకే వెళ్తా, నేను ఇక్కడ దాకే వెళ్తా.
ఆ భయం పట్టేస్తది. అదే. ఓకే.
అవసరం చెంబు తీసుకుని వాటర్ చల్లుకుంటా అంతే.
<chuckles>
రోజుకి వెళ్ళను, మా పిల్లల్ని కూడా పంపిను, నా తోటి వచ్చిన వాళ్ళని కూడా పంపిను.
హ్మ్.
కేర్ తీసుకోవాలి మనం.
అదే. జాగ్రత్త పడడం అవసరమే కదా! ఎందుకంటే ఒక్క సెకండ్ చాలండి దేనికైనా ఏదైనా అవ్వాలి అనుకుంటే. వావ్! మంచి బేబీ పింక్.
పోవటానికి ఒక సెకండ్ చాలు, బతకాలంటే
అదే అంటున్నా. ఎంత కష్టపడాలి అసలు ముందు. మళ్ళీ ఈ జన్మ అంటూ రావాలిగా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇచ్చికోండి హెవీగా మీకు ఇలాగ సీక్వెన్స్ అన్నమాట. వర్క్ ప్యాటర్న్స్. ఇదేమో కట్ వర్క్ స్టైల్ వచ్చింది. ఇది కూడా మనకి ప్యాచ్ బోర్డర్. ఇదైతే మనకి mirror work with satin style border, double border. అంటే హెవీగా వద్దంటే సింపుల్‌గా మంచి ఫ్యాన్సీ విత్ లట్కన్స్ కూడా అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా! మంచిగా లట్కన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు సారీకి. ఇదైతే మనకి సాటిన్ విత్ ప్రిల్ సారీస్ అన్నమాట. ప్రిల్స్ వస్తున్నాయి. అసలు కలర్లు, డిజైన్లు చేయండి చేయండి మంచిది.
ఫీల్ అవుతారో ఒక చీర ఓపెన్ చేస్తారు.
వైట్ అండ్ బ్లాక్ అదిగో. అసలు నా దగ్గర ఎన్ని వైట్లు బ్లాక్లు ఉన్నాయి కానీ ఏది చూస్తే మళ్ళీ అదే అండి బ్లాక్ వైపు అంటే చూడండి ఎంత బాగున్నది అదిగో. అసలు భలే ఉంది తెలుసా. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. 400 మాత్రమే పడుతుంది. సో ఎవరు లేట్ చెయ్యొద్దు.
5.5 నుంచి 6.5 మీటర్లు, 5.5 అని కొనుక్కోండి,
ఓకే. 5.5 అని కొనుక్కోండి, డ్యామేజ్ అనే కొనుక్కోండి.
డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే. హెవీ క్వాలిటీ సూక్ష్మ లోపాల చీరలు అతి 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 తక్కువ బడ్జెట్లో సూపర్ స్పెషల్ అన్నమాట. యాక్చువల్గా అయితే అంటే కనిపించలేదు కానీ ఉంటాయని కొనుక్కోమని చెప్తున్నారు. సో వినండి, దయచేసి వినే పర్చేస్ చేసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, అది కూడా వినండి. డబ్బులే తెచ్చుకోవాలి. ఇక్కడికి వచ్చి ఫోన్ పైన అయితే అనద్దు దయచేసి. ఆన్లైన్లో కొనే వాళ్ళకి ఎలాగ తప్పదు కాబట్టి వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. బట్ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు మట్టుకు చక్కగా డబ్బులు ఇచ్చేసి అయితే కొనేసుకోండి.
ఇంకా ఇందులో కూడా మీకు జార్జెట్ బేస్ మీద ఉన్నాయి, ఫ్యాన్సీలో వస్తున్నాయి. అసలు చాలా కలెక్షన్ అన్నమాట. చూసుకోండి ఎంత డిఫరెంట్ అంటే. ఇదిగో వైట్ మీద భలే ఉంది. ఇది కూడా జార్జెట్ మీద అండి, బాగుంది. ఇది కూడా వన్ మోర్ చెప్పారు కదా, limited collection, 1 day offer మాత్రమే. సో ఎవరు అయితే లేట్ చేసుకోకండి. ఇలాంటి collections never before ever after. తక్కువ బడ్జెట్లో ఎక్కువ సారీస్. ఇవేంటంటే ఈవెన్ రీసేల్ చేసుకోవడానికి కూడా చక్కగా తీసుకెళ్ళి మీరు కూడా తక్కువ లాభం వేసుకోండి, ఫాస్ట్గా అయిపోతే మళ్ళీ ఇంకో కలెక్షన్ తీసుకెళ్ళచ్చు అనమాట. సో మనం ఎక్కువ ఎక్కువ మార్జిన్ యాడ్ చేసి అలాగా ఉంచేసుకునే కన్నా తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోతే మంచిగా వేరే కలెక్షన్స్ తొందరగా తీసుకెళ్ళి సేల్ చేయొచ్చు. ఎంత బాగుంది తెలుసా. సో ఇవి కూడా మీకు 450 రూపీస్ మాత్రమేనండి.
400.
నాలుగు బా నాకే 450 వస్తుందా, 400 మాత్రమేనండి.
<laughs>
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అసలు భలే ఉన్నాయి. ఇదిగో విత్ హెవీగా చక్కగా చిన్న వర్క్, చక్క సాటిన్ స్టైల్కి మనకి ఇలా బార్డర్ హెవీగా. ఇదిగో వైట్ అండ్ బ్లాక్లోనే మళ్ళీ ఇట్లా మిర్రర్ వర్క్. 5.5 అనే కొనుక్కోండి, చిన్న మిస్టేక్స్ వస్తాయి అని కొనుక్కోండి. 5.5 మీటర్స్ అయితే ఉంటుంది. అయిపోయిందా సెకండ్ది? ఓకే. సో ఇదైతే మన రంజాన్ స్పెషల్ కలెక్షన్లో సెకండ్ వీడియో అండి. ఏదైనా తీసుకోండి, 400 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో ఎలా ఉంది అండ్ నెక్స్ట్ ఇంకే కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.